తమరెవరో కాని బాబు, సమయానికి దేవుళ్ళలాగా వచ్చి కాపాడారు బాబు. తమరా బాబు?
అవునరా, నేను కోడి పెట్ట కోసం వస్తే గొర్రె పొట్టేలు దొరికింది. నువ్వు బ్రతికే ఉన్నావన్నమాట. అవును, వాళ్ళిద్దరూ నిన్నెందుకు తరుముకొచ్చారో చెప్పకపోతే నీవిప్పుడే అంతమైపోతావు.
వద్దు బాబు, చెప్పేస్తాను బాబు, చెప్పేస్తాను
అయ్యా, ఇన్నాళ్ళు మీ చెప్పులో రాయి కంట్లో నలుసు లేదనుకున్నాను. అల్లుడే మేనలుడై మీ పక్కలో బల్లెమై డొక్కలో పుండై.
కుక్కో డొక్క చించేస్తాను, నువ్వు నోర్మై. ఎరా సాంబయ్య, సారాతో గొంతు శృతి చేసి పొట్టకూటి కోసం కథలు చెప్పుకు బ్రతుకుతున్నావన్నమాట.
బాబు. అవును బాబు, 100 డ్రాములు సారా ఇస్తే ఒక కథ చెప్తున్నాను బాబు.
నేను 100 డ్రాముల సారా పోయిస్తాను, 100,000 రూపాయల నోట్లు ఇస్తాను. ఆ మోహన కృష్ణ గాడికి నువ్వు ఒక కథ చెప్పాలి.
దాందే ఉంది బాబు, ఓ అరగంటలో కొత్త కథలు చెప్పేస్తాను బాబు.
నువ్వేమీ అల్లనక్కర్లేదురా, నేను చెప్పిన కథను మక్కిక మక్కి కాపీ కొట్టి చెప్పాలి.
అలాగే బాబు.
చెప్పకపోతే నీ కళ్ళ ముందే నీ కూతుర్ని పాడు చేసి ప్రాణాలు తీస్తాను.
వద్దు బాబు, అంత పని చేయొద్దు. ఆ రంగయ్య గారు నన్ను గుర్తుపట్టేశాడు. ఇప్పుడు నేను ఏ కథ చెప్పినా వాళ్ళు నమ్ముతారు బాబు.
నమ్ముతారనే కదురా నిన్ను చెప్పమంటున్నది. నీకోసం గాలిస్తున్న మోహన కృష్ణగాడికి నీ అంతట నువ్వే దొరికిపోవాలి. గాయత్రి తన తల్లేనన్న నిజంతో పాటు తన తండ్రి వాసుదేవరావును హత్య చేసింది గాయత్రేనని అబద్ధం చెప్పాలి. ఇష్టం లేని సంతానమైన మోహన కృష్ణను చంపమని ఆవిడే డ్రైవర్గా పనిచేస్తున్న నీకు బిడ్డను అప్పగించిందని చెప్పి నమ్మించాలి.
కథ నాకు చాలా నచ్చింది బాబు.
నచ్చవలసింది నీ కాదురా సన్నాసి, నొచ్చుకోవలసిందా మోహన కృష్ణగాడు. తన తల్లి చరిత్ర ఇది అని తెలిసిన కుర్రపిడుగు ఉరిమి ఉరిమి వాడి తల్లి నెత్తినే పడాలి.
అలాగే బాబు, ఇప్పుడే ఇలా కథ చెప్పేస్తా.
ఆగు, నేను చెప్పమన్న కథలో ఒక్కక్షరం మార్చిన విక్రమార్కుడి భుజం మీద శవంలాగా మాయమైపోతావు. వెళ్ళు. <laughs>